లాస్ట్ వీడియోలో మేము మా అమ్మతో ఛాలెంజ్ చేసాము, లైక్స్ చేయరు, సపోర్ట్ చేయరు అని. కానీ మీరు లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు పేరు పేరున పేరు పేరున అందరికీ thank you so much. ఇకపైన కూడా మా అమ్మకి అలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మ మాట ఎప్పుడు కూడా ఒమ్ము కాదని ఇంకొకసారి నిరూపించారు మీరందరూ కూడా. మా పిల్లలైతే నాతో ఛాలెంజ్ చేసినందుకు సరే మమ్మీ ఇంకెప్పుడు కూడా ఇలా ఛాలెంజ్ చెయ్యము, నిన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు అని అంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇలా సపోర్ట్ చేసినందుకు పేరు పేరున పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని, మీ ప్రేమ ఆదరణ నాకు అందిస్తారని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ పిల్లలతో ఛాలెంజ్ చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తుంది. ఎందుకంటే పిల్లలు దాన్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు కదా. అమ్మ నువ్వు ఛాలెంజ్ చేసే దాంట్లో ఓడిపోయావు కదా, అందుకోసమే మాతో ఎప్పుడూ ఛాలెంజ్ చేయొద్దు అని అనుకుంటారు కదా. అలా అని ఒకటికి 10 సార్లు అమ్మ ఎప్పుడు కూడా పిల్లలతో ఛాలెంజ్ చేసుకోవడానికి అస్సలు కూడా ఒప్పుకోదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పిల్లల ముంగట అమ్మ గెలవాలి, అమ్మ దగ్గర పిల్లలు గెలవాలి, అప్పుడే రెండింతల సంతోషాన్ని అనేది ఉంటుంది. కానీ నా గురించి కూడా తెలుసుకోవాలని ఒక చిన్న ప్రయత్నంలో వాళ్ళతోన ఈ విషయంలో ఛాలెంజ్ చేశాను. దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేశారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అమ్మ చిన్నప్పుడంతా ఒక మాట చెప్తా ఉండేది, మనకి ఎప్పుడైనా సరే ఓర్పు సహనం ఈ రెండు ఉంటే జీవితంలో ముందుకెళ్ళగలము అని చెప్తా ఉండేది. ఎందుకంటే కుటుంబం కలిసి ఉండాలంటే సహనం ఓర్పు రెండూ అవసరం ఉండాలి. సమాజంలో ముందుకెళ్ళాలన్నా కూడా ఓర్పు సహనం ఉండాలి.
మనకి తెలియని విషయాన్ని మన పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పేటప్పుడు అది మనం తెలుసుకొని అది ముందుకు తీసుకెళ్ళి ఆ ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఏదో చెప్పారులే అని వాళ్ళకి విమర్శించి వాళ్ళకి ఒక మాట అనేసి మనం అక్కడే వదిలేస్తాము. కానీ వాళ్ళు ఆ క్షణం మాత్రమే బాధపడతారు. కానీ మనం ఎప్పుడో ఒక టైంలోన ఏదో ఒక సందర్భంలోన ఆ రోజు అలా చెయ్యకపోతుంటే బాగుండేనేమో అని తప్పకుండా అనిపిస్తుంది. అందుకోసమే చాలా ఓర్పుగా సహనంగా ముందుకెళ్తే చాలా మంచిది. కష్టాన్ని నమ్ముకొని వెళ్తే ఏదో ఒక రోజు ఫలితం అనేది ఉంటుంది. అది ఇప్పుడైనా ఎప్పుడైనా రావచ్చు, రాకపోవచ్చు. కానీ మన వాళ్ళతో అయినా మన చుట్టూ ఉన్న వాళ్ళతో అయినా చాలా ఓర్పుగా సహనంగా వెళ్తే మన చుట్టూ కూడా ఒక నలుగురు ఉంటారు, మనల్ని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారమ్మా అని మా అమ్మ ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేది. ఎందుకో ఈరోజు ఆ విషయాన్ని మీతో షేర్ చేసేసుకోవాలి అనిపించింది.
సూపర్గా ఉంటుంది. దీని మీద ఇప్పుడు చిన్న మ్యాజిక్ చేస్తాను. నీకు కూడా చాలా ఇష్టం కదా, బూందీ ఉంటుంది కదా, మజ్జిగలో కొంచెం పై పైన అలాగా బూందీ వేసుకుంటే బాగుంటుంది. చిన్నోడా నీకు అయినా బూందీ వద్దా? ఇగో నాన్న నీకు. ఎలా ఉంది నాన్న? బాగుందా?
సూపర్ ఉందమ్మా.
మొన్న ఫ్రైడే వీడియోని మీతో షేర్ చేసేసుకున్నాను కదా, ఈ క్లిప్పు ఆ వీడియోలో ఉందని లెంత్ అయిపోతుందని అందులో యాడ్ చేయలేదు. ఆ రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఉన్నారు కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్ అయినాక మజ్జిగ కలపమంటే కలిపాను. మా పాపకైతే ఇట్లా మజ్జిగలో బూందీ వేసుకొని తాగడం అంటే చాలా ఇష్టము. ఇప్పుడు సమ్మర్ కదా, మజ్జిగ తీసుకుంటే చాలా మంచిది. ఇలా మజ్జిగ చేసేటప్పుడు కాసంత బూందీని పై పైన వేసుకొని తాగుతూ ఉంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు మీరు ఎవరైనా ట్రై చేసినట్టుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంతకు ముందు వీడియోలో మా వారు ఊరికి వెళ్ళారు అని చెప్పాను కదా, 10 డేస్ అయిపోయింది, వచ్చేసారు. మండే రోజు వస్తున్నారని ఇష్టమని బంగాళదుంపల ఫ్రై అయితే చేస్తున్నాను. మా అమ్మమ్మ చేస్తారు. మా అమ్మమ్మ చేసినట్టు ఎవరు చేసినా, అంటే మా పిన్ని వాళ్ళు చేసినా నేను చేసినా అంత బాగా రాదు. ఒక్కొక్క చేతితో చేస్తే ఒక్కొక్క వంట చాలా బాగుంటుంది అని అంటారు కదా, అలాగే సింపుల్ అన్నీ ఇవే వేస్తారు, కానీ ఎందుకో కొంచెం టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ రోజైతే బంగాళదుంపల ఫ్రై ఉడికించి చేస్తున్నాను. ఈ ఫ్రై చాలా బాగుంటుంది పప్పు కాంబినేషన్ మీద, మా వారికి చాలా ఇష్టము.
కానీ మా అమ్మమ్మ చేసిన టేస్ట్ వస్తుందా లేదా అనేది మా వారు తిని చెప్తేనే తెలుస్తుంది. పాతకాలంలో వంటలకి ఇప్పుడు ప్రజెంట్ ఉండే వంటలు చేసేదానికి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. అప్పుడు ఎంత లేట్ అయినా సరే కుక్కర్లు ఉండేవి కాదు, పప్పుని అలాగే ఉడికించి వండేవాళ్ళు. ప్రతిదీ కూడాను చాలా టేస్టీగా కూడా ఉండేవి. ఇప్పుడు మనకి పని తొందరగా అయిపోవాలి, పొద్దున్నే లంచ్ బాక్సులు కట్టేది ఉంటుంది, పిల్లలు తొందరగా స్కూల్కి వెళ్ళేది ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఇద్దరు వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్. అందుకోసమని కుక్కర్స్ వచ్చేసాయి. కుక్కర్లో ఒక 3-4 విజల్ పెట్టి పప్పు అయితే చేసేసుకుంటాము. ఆ పప్పుకి ఉడికించుకునే పప్పుకి డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. రెండు బాగుంటాయి కానీ టేస్ట్ వేరే ఉంటాయి. ఉడికించుకొని ఇలా వండే పద్ధతి పప్పు అయితే చాలా బాగుంటుంది.
లేత కరివేపాకు.
ఇక్కడ ఉడుకుతూ ఉంటే పచ్చిమిరపకాయలు కారం తగినంత వరకు ఓన్లీ పచ్చిమిర్చి వేసుకుంటాను, ఎండు కారం వేయను పప్పులోన. ఇలా చేస్తేనే మా వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టము. ఇంకా బంగాళదుంపలు ఫ్రై అయిపోయింది, లాస్ట్లో వచ్చేసింది. లేత కరివేపాకుల్ని మనం దింపే ముందు ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా యాడ్ అవుతుంది. చూస్తున్నారు కదా మీరేని, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పొడిపొడిలాడుతూ మంచిగా వచ్చింది బంగాళదుంపల ఫ్రై అయితే. మా వారైతే వచ్చేసారు. మా వారి కోసం నా కోసం ఇక్కడ టీ పెట్టాను. 10 డేస్ తర్వాత నాన్న వస్తున్నారు కదమ్మా, ఇంకా స్కూల్కి వెళ్ళము ఈరోజు అని పిల్లలు అన్నారు. కానీ ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఇంకా హాఫ్ డేలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా. 12:30కి అంతా వచ్చేస్తారు. మా వారు వచ్చేదే 11కి, ఇంకా 1 అవర్ ఉంటే వచ్చేస్తారు కదా అని పిల్లలకి చెప్పి ఇంకా స్కూల్కి పంపించేశాను. ఫస్ట్ టైము 10 డేస్ మా వారు ఊరు వెళ్ళి ఉండేది. అందరం కలిసే వెళ్తాము ఎప్పుడును. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఒక్కొక్కరు వెళ్ళాల్సి వస్తుంది కదా. ఎప్పుడూ ఒక 2-3 డేస్ వెళ్ళి వచ్చేస్తారు, కానీ ఈసారి 10 డేస్ ఉన్నారు. ఇంకా మేము ఒక్కలం కూడా 10 డేస్ ఉండాల్సి వచ్చింది. బంగాళదుంపల ఫ్రై పొడి పొడిలాడుతూ చాలా క్రిస్పీగా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇంకా తినడం ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. మా వారి స్నానం అన్నీ అయిపోయినాయి, రెడీ అయిపోయారు డ్యూటీకి వెళ్ళడం కోసము. ఇక్కడైతే ఇంకా పెట్టేసి ఇచ్చేస్తున్నాను. వేడి వేడి అన్నము, పప్పు, కాస్తంత నెయ్యి, ఆవకాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మన తెలుగు వాళ్ళ సంప్రదాయంలో ఇంచుమించుగా ఏ పండుగలు వచ్చినా, ఏ పూజలు వచ్చినా, ఇంటికి చుట్టాలు ఎవరు వచ్చినా ఫస్ట్ మనం చేసేది పప్పు. ఆ పప్పుతోనే మొదలు పెడతాము. ఆ ఆవకాయ, పప్పు, నెయ్యి వేసుకొని తింటే అమ్మ చేతి గోరు ముద్ద తిన్నంత కమ్మగా ఉంటుంది.
ఇంకా ఆ పక్కన ఏ చికెన్ మటన్ ఎన్ని ఫ్రైలు ఉన్నా కూడా అవి ఏవి కూడా దరిదాపులు కూడా రావు, అంత బాగుంటుంది. వారికి డ్యూటీకి టైం అయిపోతుంది, అందుకోసమని తొందరగా అన్నం పెట్టేసి ఇచ్చేసాను, తినేస్తున్నారు.
ఎలాగుంది? బాగుందా?
హ్మ్. హ్మ్.
ఇది అమ్మమ్మ చేసినట్టు వచ్చిందా?
హ్మ్.
రాలేదా? నిజం చెప్పు.
వచ్చింది. బావుంది.
ఇది కూడా కుక్కర్లో పెట్టకుండా ఉడికిచ్చేసి ఉన్నా అమ్మమ్మ అన్నట్టు.
హ్మ్.
కుక్కర్లో పెట్టలేదు, అందుకోసమే బద్దలు బద్దల్లాగా వచ్చింది. ఇంకా అక్కడ తిని తిన వస్తున్నావు కదా, ఇంకా అది వస్తుందా రాదా అని.
హ్మ్.
వచ్చింది ఒక 1 గ్రామ్ అంతా అయినా.
హ్మ్.
మీ అమ్మ చేయి పడితేనే వస్తుంది.
మా వారికైతే అడుగుతున్నాను అమ్మమ్మ చేసినట్టు వచ్చిందా రాలేదా అని, అంటే వచ్చింది అని చెప్తున్నారు. అదే నవ్వుకుంటూ ఉన్నాను. ఎండాకాలం కదా, ఇప్పుడు చాలా దాహం వేస్తుంది. అలా అని ఫ్రిడ్జ్లో వాటర్ ఎక్కువగా తీసుకుంటే వేడి చేస్తుంది, వేడికి దగ్గు జలుబు అయిపోతూ ఉంటాయి ఎండాకాలంలో. అలా కాకుండా మనము రాగి బిందెలో వాటర్ పోసుకొని లేదంటే కుండలో అయినా తాగితే చాలా మంచిది. ఇంకా ఈ సమ్మర్లోన ఏదో ఒకటి చల్ల చల్లగా తినాలి తాగాలి అనుకుంటూ ఉంటాం కదా, ఉసిరికాయలు ఇట్లా నానబెట్టుకొని ఒక ఉసిరికాయ తిని తర్వాత వాటర్ తాగితే చాలా తీయగా చల్లగా అమృతంలాగా ఉంటాయి. నేను చెప్పేటప్పుడు అయితే ఎలా ఆస్వాదిస్తూ చెప్తున్నానో తినేటప్పుడు కూడా అంత ఆస్వాదిస్తూ తినచ్చు, చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది ఉసిరిక. ఉసిరికలో ఎన్నో ఔషధ గుణాలు అయితే ఉంటాయి. ఈ ఉసిరికాయని ఎలా నానబెట్టేసుకోవాలంటే ఫస్ట్ మనం ఉసిరికాయలను తెచ్చేసుకున్నాక చక్కగా కడుక్కొని నార్మల్ వాటర్లో 2 రోజులు నానబెట్టుకొని తీసేయాలి. తర్వాత మనము ఎందులో అయితే కంటైనర్లో, గాజు కంటైనర్ అయినా లేదంటే స్టీల్దైనా ఎందులో ఒక దాంట్లో నానబెట్టేసుకుంటాం కదా, ప్లాస్టిక్లో అయితే అస్సలు యూజ్ చేయకూడదు. నానబెట్టేసుకునేటప్పుడు ఫస్ట్ పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసుకొని వేసుకోవాలి. ఒక 1 ఇంచి అల్లం ముక్కని దంచి వేసుకొని తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని ఉసిరికాయలు అందులో వేసి వాటర్ మునిగే అంతగా పోసుకొని ఒక 15 డేస్ 20 డేస్ మనం ఇట్లా ఊరబెట్టుకోవడం అంటారు, లేదంటే పక్కన స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటే అవి చక్కగా నాని ఊరిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. రోజు మనం ఒక ఉసిరికాయ తీసుకోవడం వల్ల సి విటమిన్ ఎక్కువగా వస్తుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి ఎక్కువగా స్కిన్ పైన ఎలర్జీస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఈ ఉసిరికాయలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కదా, చాలా విధాలుగా మనకి ఉసిరికాయ హెల్ప్ చేస్తుంది. ప్రతిరోజు మనము ఒక ఉసిరికాయ తీసుకోవడం వల్ల మనకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదా, సి విటమిన్ చాలా విధాలుగా మనకి హెల్ప్ అవుతూ ఉంది. ఉసిరికాయలు ఇలా నానబెట్టుకొని ఈ సమ్మర్లో తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మీలో కూడా ఎంతమంది ఇలా ఊరబెట్టడం తెలుసా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. మా వారు ఊరు నుంచి వచ్చేసారు అని చెప్పాను కదా, ఊరు నుంచి వచ్చేటప్పుడు అమ్మమ్మ మా వారి చేత మటన్ పంపించారు పిల్లల కోసమని, పిల్లలకి చాలా ఇష్టమని. ఇక్కడ సిటీలో అంటే మటన్ అంతా కల్తీ దొరుకుతుంది కదా, అంటే మంచి మటన్ ఉండదు కదా. ఊర్లో అంటే చక్కగా అప్పటికప్పుడే మేకను కోసి ఇస్తారు, కల్తీ లేకుండా దొరుకుతుంది. ఇంకెప్పుడు వచ్చినా కూడా ఊరు నుండి పంపిస్తూనే ఉంటారు. ఇట్లా చక్కగా ముక్కల్ని కోసేసి నూనె కొంచెం ఉప్పు పసుపు వెల్లుల్లి వేసి వేపి పెట్టుకుంటే 2-3 డేస్ అయినా కూడా చెడిపోకుండా ఉంటుంది. కొంచెం కొంచెంగా వేడి చేసి పెట్టుకుంటే. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు వచ్చేసాయి కాబట్టి మనం ఉండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. అప్పట్లో మేకను కోసేటప్పుడు 15 కేజీలు 20 కేజీలు అవుతుంది కదా. చుట్టాల కోసం ఎవరి కోసమైనా దాయాలి అనుకుంటే ఇట్లనే చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం నూనె ఎక్కువగా వేసి కొంచెం ఉప్పు పసుపు వెల్లుల్లిపాయలు దంచి వేసి వేపి పెట్టేవాళ్ళు. 2-3 డేస్ అయితే మటన్ చెడిపోకుండా ఉంటుంది అప్పుడప్పుడు వేడి చేసుకుంటే. ఇక్కడైతే అదే మటన్ని ఎలాగో అమ్మమ్మ వేపి పంపించారు కదా, అందులో సగం వేసేసుకున్నాను. ఇద్దరు పిల్లల కోసమే చేస్తున్నాను. ఇంకా సోమవారం కదా, మేము తినము. మా వారంటే మొత్తానికే నాన్ వెజ్ తినరు, పిల్లలిద్దరి కోసం చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఆనియన్స్ ఒక 2-3 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్టు కారం వేసేసుకున్నాను. అమ్మమ్మ ఇందులో కొంచెం ఉప్పు పసుపు నూనె యాడ్ చేశారు కదా, మళ్ళీ వేసుకుంటే ఎక్కువ అయిపోతాయి. ఇంకా అవన్నీ కూడా ఫస్టే మనం వేసేసుకొని బాగా కలిసేటట్టు మసాలాలన్నీ కలుపుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ తర్వాత మనకి కూర ఉడికినంత వాటర్ పోసుకొని కూరను ఉడికించుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. అమ్మమ్మ ఇదే ప్రాసెస్లో చేస్తారు, అంటే తాలింపు ఏమీ వేయకుండా ఇలా చేస్తేనే చాలా టేస్టీగా వస్తుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము.
ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికంతా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయినాక ఇంకా రెడీ చేసి పెట్టేశాను.
పాతకాలంలో
ఇదే ప్రాసెస్లో చేసేవాళ్ళు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే మనం తాలింపు పెట్టి ఎక్కువ మసాలాలు మిక్సింగ్ చేసి వేసేస్తే ఆ కూరకుండే టేస్ట్ పోతుంది. అచ్చంగా మటన్ ఫీల్ అవుతూ తినాలంటే ఈ ప్రాసెస్లో చేస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మమ్మ అయితే ఇంకా బాగా చేస్తారు. ఇక్కడ పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నాను. మా చిన్నోడికి తిను రా నాన్న అంటే అక్కకు తినిపియమ్మ తర్వాత నేను తింటా అనేసి అన్నాడు. అందుకోసం మా పాపకి పెడుతుంటే బాగుందా అంటే బాగుంది అనేసి చెప్తుంది. ఇంకా నానమ్మకి thanks చెప్పు అనేసి అంటే నవ్వుతూ చెప్తా ఉంది thank you నానమ్మ అని. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
మనములు ఎంత దూరంలో ఉన్న అమ్మమ్మలకి నానమ్మలకి మనములు అంటే చాలా ఇష్టము. వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడతారు, ఏదైనా చేస్తారు. వాళ్ళకి పిల్లల మీద ఉండే ప్రేమ ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ వయసుకి కోసి వేపి పంపించాలంటే చాలా కష్టమే. కానీ వాళ్ళకి వాళ్ళ మనుమల మీద ఉండే ప్రేమ కంటే కష్టమైనది కాదు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.